హాస్పిటల్స్. ఈ హాస్పిటల్స్ చుట్టూ ఎప్పుడూ ఏదో ఒక హారర్ స్టోరీ తిరుగుతూనే ఉంటుంది కదా. కొంతమంది ఏమో నాకు నీడ లాంటివి కనిపించినాయి అని చెప్తే, ఇంకొంతమంది ఏమో నాకు ఒక వ్యక్తి మాట్లాడాడు నాతో, కానీ చూస్తే అతను ఒక గంట ముందే చనిపోయాడు, అప్పుడే తనని స్ట్రెచర్ మీద తీసుకొచ్చారు, యాక్సిడెంట్లో సడన్గా చనిపోయాడు అని ఇలాంటివి చెప్తూ ఉంటారు కదా. ఇందులో కొన్ని నిజాలు, ఇంకొన్ని ఊహించుకున్న ఉంటాయి. జనరల్గా ఈ స్టోరీస్ మనం పేషెంట్స్ దగ్గర కానీ లేకపోతే వాళ్ళ వెనకాల వచ్చిన ఫ్యామిలీ దగ్గర కానీ వింటూ ఉంటాం. కానీ హాస్పిటల్ స్టాఫ్ అయితే మనకి ఎప్పుడు ఇలాంటి విషయాలు అంతగా చెప్పరు. ఏమో వాళ్ళు వర్క్ చేసే ఏరియా కాబట్టి వాళ్ళకి ఆ ప్లేస్ బాగా అలవాటు అవడం వల్ల వాళ్ళకి అలాంటివి అనిపించవో ఏమో కానీ మనం జనరల్గా హాస్పిటల్ స్టాఫ్ నుండి అయితే ఇలాంటి విషయాలు వినం. కానీ ఒక హాస్పిటల్ స్టాఫ్ తను ఇలాంటిది ఒకటి ఫేస్ చేస్తే తన పరిస్థితి ఎలా ఉంటుంది? అసలు దాన్ని ఎదుర్కొని అతను స్ట్రాంగ్గా నిలబడ్డాడంటారా?
Welcome to Rahasya Telugu Horror Stories.
Rahasya. Hi, నా పేరు స్వామి. నేను ఒక చిన్నపిల్లల హాస్పిటల్లో సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తున్నాను. సెక్యురిటిగార్డ్ అంటే గేట్ దగ్గర ఉండడం కాదు, సీసీటీవీ కెమెరాస్ ఉంటాయి కదా, ఆ రూమ్లో నా జాబ్. సీసీటీవీ ఫుటేజ్ అంతా చెక్ చేసుకోవడం నా జాబ్. ఆ రోజు నాది నైట్ షిఫ్ట్. నేను జనరల్గా ఒకసారి వార్డ్ అంతా తిరిగేసి వచ్చి సీసీటీవీ రూమ్లో కూర్చున్నాను. ఆ రోజు ఏంటంటే ఎప్పటికన్నా కొంచెం ఎక్కువ సైలెంట్గా ఉన్నట్టు నాకు హాస్పిటల్ అనిపించింది. ఏమోలే హాస్పిటల్ కదా, ఒక్కొక్కసారి ఇలాగే ఉంటుందిలే అని నేను పట్టించుకోలేదు. కరెక్ట్గా టైం ట్వెల్వ్ అయ్యే టైంకి ఒక చిన్న పాప లైట్ ఎల్లో కలర్ డ్రెస్లో కారిడార్లో నడవడం నాకు కనిపించింది. నేను పాప తప్పిపోయిందేమోనని వెంటనే సీసీటీవీ రూమ్లో నుండి బయటకు వచ్చి పాప ఉన్న కారిడార్ వైపు వెళ్ళి, పాప ఏంటి నువ్వు తప్పిపోయావా అని ఆ పాపకి కొంచెం దూరంలో ఉండే అడుగుతున్నాను అనమాట. ఆ పాప ఏం మాట్లాడకుండా అలాగే బ్లాంక్గా నా వైపు చూస్తుంది. చిన్న పాప కదా తప్పిపోయి ఉంటుందని అలాగా కొంచెం కొంచెం ఒక్కొక్క అడుగు వేసుకుంటూ తన దగ్గరికి వెళ్తుంటే నేనేదో ఒక ఫ్రీజర్లోకి అడుగులేస్తున్నట్టు నాకు అనిపించింది. ఆ పాప దగ్గరికి వెళ్ళే కొద్దీ నాకు చలి, నా చుట్టూ ఉన్న చలి పెరుగుతుంది. అలా నేను ఆ పాప మీద చెయ్యి వేసే టైంకి ఆ పాప అక్కడ లేదు. నాకేం అర్థం కాలేదు. ఇప్పటి వరకు ఇక్కడే ఉండాలి కదా పాప, సడన్గా ఎటు వెళ్ళిపోయింది అని చుట్టూ చూస్తే ఎక్కడా లేదు. నేను వెంటనే నర్స్ కాల్ చేసి, ఇలా లైట్ ఎల్లో కలర్ డ్రెస్ ఉన్న పాప కారిడార్లో కనిపించింది, ఎవరైనా మిస్ అయ్యారా చూడండి అంటే, లేదు అందరూ ఉన్నారు వార్డ్లోనే అంది నర్సు. ఒకసారి చూడండి సరిగ్గా అంటే నర్సు వెంటనే షీట్స్ అన్నీ తిరగేసింది. మొత్తం అంతా చూసి అసలు ఆ పోలికలతో ఉన్న పాప అయితే హాస్పిటల్ కూడా జాయిన్ అవ్వలేదు అని చెప్పింది నర్సు.
అదేంటి అలా ఎలా ఉంది అని నేను కొంచెం ఆలోచించి, నేను వెంటనే నిద్ర లేకపోతే ఇలాగ కూడా అనిపిస్తుందేమో అని నవ్వుకుని ఆ విషయాన్ని అక్కడితో వదిలేశాను. ఆ విషయం గురించి అప్పుడైతే నవ్వుకున్నాను కానీ తర్వాత ఆ విషయం ఎప్పుడు గుర్తొచ్చినా నాకు కొంచెం భయంగా అనిపించేది. ఆ రోజు నా షిఫ్ట్ అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోయాను. సెకండ్ డే కూడా నాది నైట్ షిఫ్టే. ఆ రోజు కూడా సేమ్ అలాగే సీసీటీవీ రూమ్లో కూర్చుంటే నిన్న నాకు పాప కనిపించిన కారిడార్ ఉంది కదా, ఆ కారిడార్లో ఉన్న కెమెరా కొంచెం గ్లిచ్ అయినట్టు నాకు అనిపించింది. ఏంటి ఇలా అవుతుందని అలాగే ఆ ఫుటేజ్ వైపు చూస్తుంటే సేమ్ నిన్న కనిపించిన పాపే సేమ్ డ్రెస్లో ఆ కెమెరా ముందుకొచ్చి అలాగే కెమెరా వైపు చూస్తుంది. తను మాట్లాడట్లేదు, నవ్వట్లేదు, ఏం చేయకుండా అలాగ బ్లాంక్గా తల పైకెత్తి కెమెరా వైపు చూస్తుంది. నాకు కొంచెం భయం అనిపించి వెంటనే ఆ కారిడార్ వైపు పరిగెత్తుకెళ్ళి ఆ కారిడార్ దగ్గర నుంచుంటే నాకు అక్కడ ఏం కనిపించలేదు, పాప కూడా లేదు అక్కడ. కానీ సడన్గా అక్కడ ఉన్న లైట్లన్నీ బాగా ఫ్లిక్ అవడం స్టార్ట్ చేసింది, ఆర్పి వెలగడం అలాగా స్టార్ట్ అయింది. నాకు కొంచెం భయం వేసి వెనక్కి వెనక్కి వస్తుంటే సడన్గా ఆ ఏరియా అంతా చాలా చల్లగా అయిపోయింది. ఎంత చల్లగా అంటే చలికాలంలో మనం మాట్లాడుతుంటే మన శ్వాస ఒక పొగలాగా వస్తుంది కదా, సేమ్ అలాగే నా శ్వాస ఒక పొగలాగా నాలో నుండి బయటకు రావడం నేను గమనించాను. అదే అంత చలికాలమేం కాదు, నార్మల్గానే ఉంటుంది ఆ క్లైమేట్. కానీ ఆ టైంలో పర్టికులర్గా ఆ ఒక్క కారిడారే అలా అనిపించింది. నాకు ఇంకా భయమేసి వెంటనే బయటికి పరిగెత్తుకుంటూ వచ్చేసాను. నేను ఆ రోజే ఆ టైంలోనే హాస్పిటల్ నుండి వెళ్ళిపోదాం అనుకున్నా, కానీ నా డ్యూటీ కదా, అలా మధ్యలో వెళ్ళిపోకూడదు కదా, షిఫ్ట్ ఎలా అయినా కంప్లీట్ చేయాలని నేను మళ్ళీ వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ ఉన్న రూమ్లోనే కూర్చున్నాను. ఆ రోజు నేను ఎలాగోలా షిఫ్ట్ కంప్లీట్ చేశాను. ఇంకా నెక్స్ట్ డే అయితే నాకు ఆ రోజు డ్యూటీ కూడా వెళ్ళాలనిపించలేదు. చాలా భయంగా అనిపించింది, ఈసారి ఏం చూడాల్సి వస్తుందో అని. కానీ నాది చిన్న జాబ్ కదా, కంటిన్యూగా వెళ్ళకపోతే నా జాబ్ పోతుందేమోనని నాకు భయమేసి నేను అలాగే ఆ రోజు షిఫ్ట్కి వెళ్ళాను. ఆ రోజు ముందు రోజు ట్వెల్వ్కి జరిగింది, తర్వాత ట్వెల్వ్ థర్టీకి జరిగింది కదా, ఇవాళ వన్కి ఏమన్నా జరుగుతుందేమో అలాగే భయం భయంగా ఆ కారిడార్ ఉన్న ఫుటేజ్ వైపు అలాగే చూస్తుంటే ఆ రోజు వన్ అయింది, టూ అయింది, కానీ ఏం జరగలేదు. అమ్మయ్య ఏం జరగదేమోలే అని నేను అలా చూస్తుంటే ఎగ్జాక్ట్గా త్రీ ఓ క్లాక్కి సేమ్ అదే కారిడార్ గోడ మీద ఎవరో రాస్తున్నట్టు ఏవో గీతలు గోడ మీద పడుతున్నాయి. నాకు అక్కడ ఏ మనిషి కనిపించలేదు, కానీ గీతలు గోడ మీద పడ్డం అయితే నాకు కనిపించింది.
అక్కడ ఏముందంటే గోడ మీద తనకి కనిపించకు జాగ్రత్త అని రాసుంది. నాకు చాలా భయమేసింది దాని వైపు చూసి. నేను అలాగే చూస్తూ ఉంటే ఈ లోపు నా వాకీ టాకీ ఉంటుంది కదా, అందులో నుండి సౌండ్ రావడం స్టార్ట్ అయింది. ఆ సౌండ్ ఎలా ఉందంటే కొంచెం గోడ మీద గీకిన సౌండ్ లాగా వస్తుంది. నేను అలాగా వాకీ టాకీ చెవి దగ్గర పెట్టుకుంటే ఒక చిన్న పాప వాయిస్ I see you అంది. అంటే నువ్వు నాకు కనిపించావని అంది. నేను ఇంకా వెంటనే మళ్ళీ ఆ కారిడార్ వైపు వెళ్తే సేమ్ అదే పాప లైట్ ఎల్లో కలర్ డ్రెస్ వేసుకొని అలా నించునుంది. తన తల అలా పక్కకి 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 తిప్పుతుందనమాట. ఎలా అంటే లాస్ట్కి ఒక నార్మల్ మనిషి అయితే అంత పక్కకి తిప్పలేడు, అలా పాప తల తిప్పుంది. ఇంకా కొంచెం దగ్గరికి వెళ్ళేసరికి ఆ పాప బాడీ అంతా జనరల్గా మంచి బాడీ ఉంటుంది కదా, అలా లేదు. తన బాడీ అంతా గ్రే కలర్లో కనిపించింది నాకు. నాకు అది చూసి చాలా భయమేసి, ఏంటి పాప తప్పిపోయావా అన్నాను. అంటే ఆ పాప తల అడ్డంగా ఊపింది, అంటే తప్పిపోలేదు అన్నట్టు స్లోగా ఊపి స్లోగా తన చెయ్యి నా వైపు చూపించి, తప్పిపోయింది నేను కాదు నువ్వు అంది. నాకు ఇంకా భయమేసింది. నేను అలా చూస్తూ ఉండగానే మళ్ళీ ముందు రోజులాగే లైట్స్ అన్నీ బాగా ఫ్లిక్కర్ అవడం స్టార్ట్ అయినాయి. అలా వాటి వైపు నేను చూస్తూ ఉండేసరికి సడన్గా లైట్ ఆగిపోయింది. ఆ కారిడార్లో ఉన్న లైట్ అంతా చీకటిగా ఉండి నాకేం కనిపించట్లేదు. ఈలోపు నా జేబులో ఉన్న టార్చ్ తీసి నేను ఆన్ చేద్దామని చూస్తే ఆ టార్చ్ ఆరిపోయి వెలగడం ఆరిపోయి వెలగడం ఇలా వెలుగుతుంది. అదేం పాతది కాదు, కొత్తదే, కానీ ఆ రోజు అది అలా వెలుగుతుంది. ఆ వెలుతురులో నాకు ఆ పాప నా దగ్గరికి రావడం నాకు కనిపించింది. అలా నేను అది వెలుతురు వెలిగి ఆగుతుంటే నేను అలా భయపడుతూ దాన్ని ఆన్ చేయడానికి చూస్తున్నా, సడన్గా టార్చ్ కూడా ఆగిపోయింది. నేను అలాగే చీకట్లో ఏం తెలియకుండా చుట్టూ చూసుకుంటుంటే సడన్గా టార్చ్ మళ్ళీ వెలిగింది. ఆ వెలిగిన టార్చ్ని అలా ముందుకు పెట్టి చూస్తే ఆ పాప నడవట్లేదు, కానీ కింద ఉండి పాకుతున్నట్టు నాకు కనిపించింది. ఆ పాప అలా పాక్కుంటూ నా వైపుకొచ్చి వెంటనే గోడ మీదకి వెళ్ళింది. అలా గోడ మీదకి పాక్కుంటూ పాక్కుంటూ వెళ్ళి నా తలపైన వచ్చి ఆగి తన తల రివర్స్లో పెట్టి, మనుషులకైతే వీలు కాదనమాట అంత రివర్స్లో పెట్టడం, అలా రివర్స్లో పెట్టి నా వైపు చూస్తుంది. నేను అది చూడగానే భయం వేసి వెంటనే కళ్ళు తిరిగి పడిపోయాను. నెక్స్ట్ డే స్వామి ఆ చిన్నపిల్లల కారిడార్ దగ్గర పడిపోయి ఉన్నాడు. నర్స్ వెళ్ళి తనని లేపడానికి చూస్తే స్వామి చాలా అన్యూజువల్గా నోరు తెరిచి కళ్ళు పెద్దవి చేసి దేన్నో చూసి భయపడినట్టు అలా తన కళ్ళు పెద్దవి చేసే ఉన్నాయి. అతనైతే స్పృహలో లేడు, కానీ తన కళ్ళైతే మూసలేవు. ఆ తర్వాత నుండి స్వామి తన నోటితో ఎవ్వరితోనూ మాట్లాడలేదు.
ఆ రోజు నైట్ స్వామికి ఏమై ఉంటుంది? తను దేని చూసి అంతగా భయపడి కళ్ళు పెద్దవి చేసి అలా పడిపోయి ఉంటాడు? ఆ రోజు నైట్ నుండి నైట్ షిఫ్ట్కి ఎవరొచ్చినా నైట్ త్రీ ఓ క్లాక్కి వాళ్ళకి ఒక మాట వినిపిస్తుంది. అదేం మాట అంటే I see you. And మీకు కనుక వీడియో నచ్చితే మర్చిపోకండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.